భయంకరమైన యుద్ధం మధ్యలో ఒక వీరుడి ఖడ్గం ముక్కలై విరిగిపోయింది. శత్రువులు అతన్ని చుట్టుముట్టారు. నువ్వు అయిపోయావు అని నవ్వుతూ అరుస్తూ ఉన్నారు. కాని ఆ వీరుడు తల వంచలేదు. విరిగిన కత్తిని విసిరేసి నేలమీద ఉన్న ఒక సాధారణ కర్రను తీసుకుని కళ్ళల్లో అగ్నితో నిటారుగా నిలబడ్డాడు. ఇది చూసిన అతని సైనికుల గుండెలు మళ్లీ రగిలాయి. వెనక్కి తగ్గిన సైనికులు మళ్లీ ఆయుధాలు ఎత్తుకుని దాడి చేశారు. యుద్ధం తిరిగింది. విజయం వారిదైంది. ఆ వీరుడు ఇలా అన్నాడు: ఆయుధాలు విరిగిపోవచ్చు, కాని ధైర్యం మాత్రం ఎప్పటికీ విరగదు. నిజమైన శక్తి నువ్వు పట్టుకునే ఆయుధంలో లేదు, నిన్ను నడిపించే ధైర్యంలో ఉంది. ఒక యోధుడ్ని ఆయుధం గొప్పవాడిని చెయ్యదు, అతని ధైర్యమే అతనిని నిజమైన వీరుడిని చేస్తుంది.